తెలుగు జన విజయ కేతనం జెండా సభ ఇది ఈ రోజు ఇరవై ఎనిమిదో తారీఖు ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై నాలుగు తాడేపల్లి గూడెం చరిత్ర తిరగ రాసే రోజు ఈ రోజు అని మరొక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా రాష్ట్రం కోసం ఐదు కోట్ల భవిష్యత్తు కోసం ఉండే యువత విద్యార్థులు పుట్టిన బిడ్డల కోసం పుట్టబోయే బిడ్డల కోసం వారి భవిష్యత్తు కోసం మేము కలిసామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా నిర్ణయం చూశారు ఇంటర్నేషనల్ క్రికెట్ ప్లేయర్ హనుమా విహారీ వైసీపీ వేధింపులు తట్టుకోలేక పారిపోయాడంటే ఎంత టెర్రరిజమో ఒక్కసారి మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది జనసేన తెలుగుదేశం పొత్తు సూపర్ హిట్ మీరు మోసే తెలుగుదేశం జెండా కానీ జనసేన జెండా కానీ మన పోరాటానికి స్ఫూర్తి అది మన విజయానికి స్ఫూర్తి అది రెండు వేల ఇరవై నాలుగులో మన పొత్తు విజయానికి స్ఫూర్తి మన జెండాలు ఇరవై నాలుగు ఏంటి ఇరవై నాలుగు ఏంటి అని అంటా ఉన్నారు విశ్వామిత్రుడు బ్రహ్మర్షి విశ్వామిత్రుడు బ్రహ్మ పదానికి వెళ్ళడానికి కూడా ఇరవై నాలుగుతోనే గాయత్రి మంత్రం ఇరవై నాలుగు అక్షరాలు అంకెలు లెక్క పెట్టదు చెప్పండి ఎవరిని అంకెలు లెక్క పెట్టదు చెప్పండి ఎవరిని పవన్ కళ్యాణ్ వంక కూడా చూడలేరని చెప్పండి జనసేన మీద కన్నెత్తి కూడా చూడలేరని చెప్పండి ముందుకు వెళ్దాం ముందుకు తీసుకెళ్దాం వైసీపీ గడిల్ని పద్దలు కొడదాం మీకు బంగారు భవిష్యత్తుని తెచ్చే బాధ్యత శాంతి సుస్థిరత ఇచ్చే బాధ్యత తెలుగుదేశం పార్టీ జనసేన తీసుకుంటుంది జనసేన టీడీపీ పొత్తు గెలవాలి జగన్ పోవాలి వైసీపీ నేల మట్టం అవ్వాలి